హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను ఈ వీడియోలో థైరాయిడ్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. అయితే ఇవి అందరికీ తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా థైరాయిడ్ సమస్య ఉన్నవారు తీసుకోకూడని ఆహార పదార్థాలండి. క్యాబేజీ తినకూడదండి, క్యాలీఫ్లవరు, ముల్లంగి, సోయాబీన్స్, మష్రూమ్స్, అలాగే మిల్లిమేకర్స్ కూడా తినకూడదండి. అలానే తీసుకోవాల్సిన ఆహార పదార్థాలండి, బాయిల్డ్ ఎగ్స్ తినొచ్చండి, ఫిష్లో కూడా సాల్మన్ చేపలు తినొచ్చండి, నట్స్ తీసుకోవచ్చు, అలానే చికెన్ తినొచ్చండి, దోసకాయ, అవకాడో, నారింజకాయ, చిలకడదుంప ఇవన్నీ తినొచ్చండి. వీటితో పాటు మీరు ఖచ్చితంగా పరగడుపున థైరాయిడ్ ట్యాబ్లెట్స్ అనేవి వేసుకోవాలండి. అవైతే అస్సలు మానకూడదు. ఈ విషయం అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు ట్యాబ్లెట్స్ కనుక మర్చిపోయినట్లయితే రోజులో ఏదో ఒక టైంలో మీకు గుర్తొచ్చినప్పుడైనా వేసుకోండి. Thank you for watching అండి.